Hello friends, welcome to Sell My Property. ప్రాపర్టీకి సంబంధించిన అప్డేట్స్ రెగ్యులర్గా రావాలి అనుకుంటే దయచేసి మా యొక్క యూట్యూబ్ ఛానల్ సేల్ my ప్రాపర్టీని సబ్స్క్రైబ్ చేసుకోండి. బెల్ ఐకాన్పై ప్రెస్ చేయడం ద్వారా మీరు మా యొక్క ప్రాపర్టీ అప్డేట్స్ని మిస్ అవ్వకుండా రెగ్యులర్గా పొందగలుగుతారు. మహబూబ్ నగర్ పట్టణంలోని ఏనుగొండ చైతన్య స్కూల్కి దగ్గరలో వెల్ డెవలప్డ్ ఏరియాలో డబల్ బెడ్రూమ్ హాల్ కిచెన్ గల 2 BHK house సేల్కి అవైలబుల్గా ఉంది అండి. ఈ యొక్క హౌస్ వచ్చేసి సరస్వతి టెంపుల్ కమాండ్ నుండి 1.3 కిలోమీటర్స్ దూరంలో ఉంటుంది. అదేవిధంగా ఎస్విఎస్ హాస్పిటల్కు దగ్గరలో ఉంటుంది. బైపాస్ రోడ్, అదేవిధంగా హైదరాబాద్ మరియు రాయచూర్ వైపు వెళ్ళే నేషనల్ హైవే 167 రోడ్డు కూడా దగ్గరలో ఉంటుంది. అదేవిధంగా చైతన్య సెంట్రల్ స్కూల్, కేంద్రీయ విద్యాలయ, కేజీబీవి, కస్తూర్బా బాలిక విద్యాలయ వంటి ఎడ్యుకేషన్ ఇన్స్టిట్యూట్స్కి దగ్గరలో ఉంటుంది. జ్ఞాన సరస్వతి టెంపుల్కి కూడా దగ్గరలో ఉంటుంది. ఈ యొక్క ప్రాపర్టీ ప్రైస్ వచ్చేసి 56 ల్యాక్స్, 56 లక్షలుగా కోట్ చేస్తున్నారు. మరిన్ని వివరాలకై మా యొక్క నెంబర్ 8500102103 నెంబర్ను సంప్రదించండి. ఈ యొక్క వీడియో నచ్చినట్లయితే లైక్ లేదా కామెంట్ ద్వారా మీ యొక్క సపోర్ట్ని తెలియజేయండి. మరిన్ని ప్రాపర్టీకి సంబంధించిన అప్డేట్స్ కోసం దయచేసి మా యొక్క యూట్యూబ్ ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you.